Praise the Lord. తండ్రి పాదాల చెంత ఈ ఉదయకాల ప్రార్థనలో పాల్గొంటున్న మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నా. దేవుడు తన ఉచితమైన కృప వల్ల గడిచిన రాత్రి సుఖమైన నిద్రనిచ్చి చురుకైన మెలకువను గురించి మరో సూర్యోదయం ఇచ్చారు. అందును బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజంతట్లో దేవుని యొక్క కృప, కనికర, వాత్సల్యత మనతో ఉండేలాగున ఆయన పాదాల చెంత మొరపెడదాం. దయతో కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడు, కనికరం కలిగిన దేవుడు నాయన, మీకు ఉచితమైన కృప వల్ల ఇంతకాలం నాయన తండ్రి మమ్మల్ని సజీవులకు నుంచి భద్రపరిచి కాచి కాపాడి సంరక్షించి తండ్రి ఇదిగో నాయన మరో సూర్యోదయం ఇచ్చారు, నూతన దినాన్ని ఇచ్చారు, ప్రభు దినాన్ని ఇచ్చారు. మీకు వందనాలు తండ్రి. సకాలంలో ఆలయానికి వెళ్ళి మిమ్మల్ని స్తుతించి మహింపచ్చి ఘనపరిచే భాగ్యాన్ని ఉండి ఈ రోజంతా మేము చేయు ప్రతి పనుల తోడుగా ఉండండి. మా రాకపోకలను భద్రపరచండి. ప్రతి విషయంలో మీ సహాయాన్ని, మీ కృపని, కాపుదల, భద్రత దయచేయండి నాయన తండ్రి. మేము చేయు ప్రతి పని ద్వారా మీరు మహింపరిచి ఘనపరిచే భాగ్యాన్ని ఉండి తండ్రి నాయన, మాట వల్ల కానీ, తలంపు వల్ల కానీ, క్రియ వల్ల కానీ ఏ విషయంలో తప్పిపోకుండా మీ వైపు చూస్తూ మీలో ముందుకు సాగిపోవటానికి కృపనివ్వండి. మీ కొరకు సాక్షులుగా మేము జీవించడానికి సహాయం దయచేయండి తండ్రి. ఎంతమంది బిడ్డలు ప్రార్థన సభలో పాల్గొంటున్నారు, ప్రతి ఒక్కరు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి. మేలుతో నింపండి. ఏ విషయమే మీ పాదాల చెంత మొరపెడుతున్నారు నాయన, బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి. సహాయం ఇస్తున్నందుకు మీకు వందనాలు తండ్రి. గొప్ప దేవుడు, కనికరం కలిగిన దేవుడు నాయన, ప్రతీదీ మీ చేతుల్లో పెడుతున్న సహాయం దయచేయండి తండ్రి. అయ్యా, ఎంతమంది బిడ్డలు ఈరోజు తమ పుట్టినరోజు జరుపుకుంటున్నారో బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం. ఎంతకాలం కాచి కాపాడారు, నూతన సంవత్సరం దయకిటిని ఇచ్చారు. మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి నాయన. తండ్రి, ఇంకా అనేక సంవత్సరాలు తమ పుట్టినరోజు జరుపుకొని మిమ్మల్ని స్తుతించి మహింపచ్చి ఘనపరిచే భాగ్యాన్ని ఇవ్వండి. అదేవిధంగా తండ్రి, ఎంతమంది బిడ్డలు తమ వివాహ దినాలు జరుపుకుంటున్నారో బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి, సహాయం ఇవ్వండి తండ్రి నాయన. మరి మీ అందున్న తండ్రి నాయన తండ్రి కృపతో నాయన బలపరచండి, సహాయం దయచేయండి తండ్రి నాయన. బిడ్డలు ఫలించి అభివృద్ధి చెంది రాబో తరాలకు ఆశీర్వాదకరంగా చేయండి నాయన. చేస్తున్నది మీకు వందనాలు తండ్రి. అదేవిధంగా తండ్రి నాయన, మరి ఎంతమంది బిడ్డలు తమ ప్రియులను పోగొట్టుకుని వాళ్ళని జ్ఞాపకం చేసుకుంటున్నారో తండ్రి, బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి తండ్రి. మీ అందున నిరీక్షించేది ఆదరింపబడి మీ వైపు చూస్తూ మీలో ముందుకు సాగిపోవటానికి కృపనివ్వండి నాయన. కృపనిస్తున్నందుకు మీకు వందనాలు తండ్రి. గొప్ప దేవుడు, కనికరము కలిగిన దేవుడు నాయన, ప్రతీది మీ చేతుల్లో పెడుతున్నాను నాయన. మీ సహాయం ఇవ్వండి. సహాయం ఇస్తున్నందుకే మీకే వేలాది వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. గొప్ప దేవుడు, కనికరం కలిగిన దేవుడు నాయన తండ్రి, మరొకసారి నాయన ఈరోజంతా కూడా నాయన మీ కృప, కాపుదల, భద్రత, మీ సన్నిధితో మమ్మల్ని నింపండి. తిరిగి రాత్రి గల ప్రార్థన సభలో పాల్గొనేంత వరకు మీ యొక్క కృప, కాపుదల, వాత్సల్యత మాతో ఉంచమని సమస్తం మీ చేతుల్లో పెడుతూ మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా రక్షకుడు, మా ప్రభువును, మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేట మీరు బతిమాలి కొనియాడి వినయంగా వేడుకొని ప్రార్థించున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసము, సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైయుండును గాక. ఆమేన్.
దేవ కావవే నేడు మమ్ములన్, నీవే రాత్రి కాచినావు నీకు స్తోత్రము. ఆపదలు మమున్ అంటకుండను కావుమయ్య నేడు నీదు కరుణ తోడను. నేటి కార్యము నేడి చేయగా సూటి అయిన త్రోవ మాకు చూపుమో ప్రభు. చెడ్డ కార్యము చేయకుండను దొడ్డ బుద్ధినిచ్చి మమ్ము నోద్ధరించుము. దేవ కావవే నేడు మమ్ములన్, నీవే రాత్రి కాచినావు నీకు స్తోత్రము.